ఇది నిజముగా జరిగిన కథ. మైసూరు నుండి పదహారు కిలోమీటర్ల దూరంలో ప్రస్తుతం నంజన్గూడ్గా ప్రసిద్ధి చెందిన ప్రాంత శివార్లల్లో మల్లా అనే భక్తుడు ఉండేవాడు. ఇతను ఏ సాంప్రదాయానికి కానీ లేదా మనకు తెలిసిన ఏ ఆరాధనా విధానానికి కానీ ధ్యాన విధానానికి కానీ చెందినవాడు కాదు. కానీ తన బాల్యం నుండి కూడా కళ్ళు మూశాడంటే అతనికి కనబడేది ఆ శివుని రూపమే. బహుశా అతనికి భక్తుడు అనే పదం సరిపోదేమో. అతనిలా కొన్ని లక్షల మంది ఉన్నారు. వాళ్ళందరూ శివుని బందీలు. వాళ్లకు వేరే ఎంపిక లేదు. శివుడు ఓ వేటగాడు. ఆయన కేవలం జంతువులనే గాక మనుషులను కూడా పడతాడు. ఇతను వారిలో ఒకడు. మల్లాకి శివుని గురించి ఏమీ తెలియదు. అతను ఎటువంటి పనిని కానీ కళని కానీ నేర్చుకోలేదు. ఎవరినైనా ఆపి తమ దగ్గరి నుండి తనకు కావలసింది తీసుకోవడం తప్పని అతనికి ఎప్పుడూ అనిపించలేదు. కాబట్టి అతను సరిగ్గా అదే చేస్తుండేవాడు. అందరూ అతనిపై బందిపోటు అని ముద్ర వేశారు. ప్రజలకున్న ఏకైక అరణ్య మార్గంలో అతను నిత్యం బందిపోటు దొంగతనాలకి పాల్పడుతూ ఉండేవాడు. అతనిలా బెదిరించి లాక్కునే చోటు కల్లనమూలై అని ప్రసిద్ధి చెందింది. కల్లనమూలై అంటే ఆ దొంగ యొక్క ప్రదేశము అని మొదట్లో అందరూ అతన్ని శపించేవారు. కానీ సంవత్సరం చివరికి వచ్చేసరికి అతను ప్రజల నుండి లాక్కున్న ప్రతి పైసాని కూడా మహాశివరాత్రి వేడుకలు చేయడానికి ఖర్చు పెట్టేవాడు. ఓ పెద్ద వేడుక చేసేవాడు. కాబట్టి కొన్ని సంవత్సరాలు గడిచాక అందరూ ఆయన్ని గొప్ప భక్తుడిగా గుర్తించి ఆయనకు స్వచ్ఛందంగా చందాలు ఇవ్వడం మొదలుపెట్టారు. ఎవరైతే స్వచ్ఛంగా ఇవ్వటానికి ముందుకు రారో వాళ్ళని ఇచ్చేలా బలవంతం చేయడంలో తప్పేమీ లేదు అనుకునేవాడు. కొన్ని సంవత్సరాల తరువాత అన్నదమ్ములైన ఇద్దరు యోగులు ఆ దారిన వస్తారు. బందిపోటు దొంగ కాని గొప్ప భక్తుడైన ఇతన్ని చూశారు. వాళ్ళతనికి, నీ భక్తి అమోఘం, కానీ నీ విధానాలు అందరికీ హాని చేస్తున్నాయి అని చెబుతారు.
అందుకు అతను, నేను ఇదంతా శివుని కోసమే కదా చేస్తున్నాను, అందులో తప్పేముంది అంటాడు. వాళ్ళు అతనిని ఒప్పించి పక్కకు తీసుకువెళ్ళి ఆయన్ని వేరే పద్ధతిలో పెడతారు. అలాగే ఆ ప్రదేశం కల్లన మూలై నుండి మల్లన మూలై అయ్యింది. ఈ రోజుకి ఆ చోటుని మల్లన మూలై అంటారు. అలాగే అతను జరిపించిన మహాశివరాత్రి వేడుకలు అక్కడ ఒక పెద్ద సాంప్రదాయంగా మారాయి. అతను తన బందిపోటు దొంగతనాలను విడిచిపెట్టి కళ్ళు మూసుకుని కూర్చోవడం మొదలుపెట్టిన సంవత్సరంన్నర కాలంలో మహాసమాధి పొందుతాడు. ఈ విధంగా అతనికి ముక్తి కలిగించాక అదే రోజున ఆ ఇద్దరు యోగులు కూడా కూర్చొని తమ శరీరాలని వదిలివేస్తారు. ఈ రోజుకి కూడా కబని నదీ తీరాన వారి కోసం కట్టిన మల్లన మూలై అనే గుడి ఉంటుంది.